Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని బుసగాడిపాలెంలో మూడు పంచాయతీల క్రికెట్ లీగ్ పోటీలు గురువారం ఘనంగా ముగిశాయి. ఈ పోటీల్లో రామతీర్థం జట్టు మొదటి స్థానంలో, రెండవ స్థానంలో ఊటుకూరుపాలెం, మూడవ స్థానంలో బుసగాడిపాలెం నిలిచింది. పోటీల్లో గెలుపొందిన విజేతలకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమారుడు వేమిరెడ్డి అర్జున్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మత్స్యకారులతో తనకు ఎంతో ఆత్మీయ బంధం ఏర్పడిందని, ఎన్నికల ప్రచార సమయంలో మత్స్యకార గ్రామాల్లో మత్స్యకారులతో ఎంతో మమేకమయ్యారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు ఎస్ఐ నరేష్, మత్స్యకార నాయకుడు ఆవుల వాసు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆవుల రవీంద్ర, కూటమి నాయకులు, మత్స్యకార నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆవుల వాసు, అలాగే రవిచంద్ర అన్న, రవీంద్ర అండ్ అందరూ ఇక్కడ అంతా ఆర్గనైజ్ చేసిన వాళ్ళ టీం అందరికీ చాలా బాగా చేశారు. మన మత్స్యకారుల సోదరుల్ని కలవడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎలక్షన్ అప్పుడు కూడా నేను చాలా వరకు మన మత్స్యకారుల నాయకులతో చాలా క్లోజ్గా కోఆర్డినేట్ చేసి ఇక్కడ ఇబ్బందులు ఏంటి అదేదో తెలియకుండా నాకు ఒక చెప్పలేని ఒక ఎమోషన్ ఉంటుంది మన మత్స్యకార నాయకులు అంటే. వాళ్ళతో ఇట్లా వచ్చి ఈరోజు ఈ సాయంకాలం ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు చేసే వృత్తి అంత చెప్పలేనంత ఛాలెంజింగ్. ప్రతి సంవత్సరం కూడా ఇట్లే కంటిన్యూ చేయాలని చెప్పి మా తరపున ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఇంకా పెద్దగా చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఓపెనింగ్ రోజు మన వాసు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చాను. ఆ రోజు చెప్పాను, అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్తో తీసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ ఎంపైర్ అంటే ఎవరు ఉండరు, క్రికెట్లో లాగా ఓన్లీ ఎంపైర్ మాత్రమే ఉంటారు. ఎంపైర్ నిర్ణయం, లెగ్ ఎంపైర్ నిర్ణయం మాత్రమే మీరు మనం తీసుకోవాల్సి ఉన్నాను. అదేవిధంగా ఎవరు కూడా చిన్న ఇష్యూ కూడా నాకు ఇక్కడి నుంచి ఏమి రాలేదు. ఒక్కళ్ళు కూడా ఫోన్ చేసి ఇక్కడ ఇలా ఇంత పెద్ద మ్యాచ్ జరుగుతున్నా కానీ ఏ కారణం లేదు, వాసు ఆధ్వర్యంలో ఇంత చక్కగా జరిగిందని అందరూ కూడా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి అర్జు అర్జున్ రెడ్డి సార్కి, అదేవిధంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అందరికీ, ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటుకి సహకరించిన ఇక్కడ ముందున్న వెనక్కి వాసు సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కూడా ముందుండి సంబంధించిన వాళ్ళు, కొంతమంది వెనకుండి సంబంధించిన వాళ్ళు, ప్లేయర్స్కి అయితేనేమి, ఎంపైర్స్కి అయితేనేమి, ఇక్కడ నాయకులకి అయితేనేమి, ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి నాయకులు రవీంద్ర కానీ వీళ్ళందరికీ కూడా పేరు పేరున అందరి పేర్లు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని ఆవుల వాసు గారు వచ్చి శాసనసభ్యుల వారిని మొన్న ఒక పది రోజుల క్రితం కోరడం జరిగింది. ఎక్కువ సమయం కూడా లేదు. వెను వెంటనే వాళ్ళు అడిగిన మొదటి నిమిషంలోనే మీకేం కావాలో ప్రోగ్రాం పెట్టుకోండి, నేనుంటాను మీకు అని చెప్పి ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మన క్రీడాకారులందరికీ ఎప్పుడు వెన్నుతట్టి ప్రోత్సహించే మన ప్రశాంతమ్మ మన ఇటువంటి సెలవుల కార్యక్రమాల్లో సంక్రాంతి సెలవుల సందర్భంగా క్రీడాకారులు యువత పెడదోవ పట్టకుండా, చెడు అలవాట్లకి గురిగా గురవకుండా యాంటీ డ్రగ్స్ ర్యాలీలు కూడా ప్రతి మండలంలో యువతను ముందు పెట్టి నిర్వహించడం జరిగింది. మీ మత్స్యకారులంటే ప్రశాంతమ్మకి అత్యంత అభిమానం, అది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు ఎమ్మెల్యే గారింటి దగ్గర మీరే ఉంటారు, ఇక్కడ మీరే ఉంటారు. ఆ మనసులో ఎప్పుడు మత్స్యకారులకి ప్రత్యేక స్థానం ఉందని తెలియజేసుకుంటూ అదే అదే విధంగా ఆ అభిమానాన్ని రానున్న రోజుల్లో మన అర్జున్ రెడ్డి గారు కూడా మీ మత్స్యకారుల మీద సొంత కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకుంటారని చెప్పి, మీకు ఎప్పుడు ఆయన అండగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఆవుల వాసు గారికి అయితేనేమి, రవిచంద్ర గారికి అయితేనేమి, రవీంద్ర గారికి అయితేనేమి, ఇక్కడ నిర్వహించిన చిన్నిబాబు గారికి అయితేనేమి, ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్పలేను, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి ఇక్కడ పాల్గొని ఇక్కడ ఇంత విజయవంతం చేసిన దానికి సంక్రాంతి సందర్భ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విధంగా విజయవంతం చేసినందుకు ముందు స్పాన్సర్లకి, అదేవిధంగా ఎంతో స్పోర్ట్నెస్ తీసుకొని ఎంపైరింగ్ చేసినటువంటి సీనియర్ స్పోర్ట్స్ మ్యాన్లకి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి. ఇలాంటి టోర్నమెంటు సార్, ఇలాంటి టోర్నమెంటు ఒక్కరోజు అనుకున్నాం సార్ మామూలుగా అయితే. ఇలాంటి టోర్నమెంట్కి జరగాలని చెప్పి మూడు పంచాయతీలు సార్, మూడు పంచాయతీల నుంచి వచ్చి టోర్నమెంట్ మనం జరగాలని చెప్పారు. అదే రోజు అమ్మగారు రామ్ దగ్గర రావడం, మేమందరం కలిసి అడగడం, అమ్మగారు ఓకే చెప్పడం నిజంగా మాకు చాలా అదృష్టం అండి అది. అదేవిధంగా ఈ రోజు కూడా మిమ్మల్ని పిలిచి ఈరోజు ఈరోజు మన ఈరోజు మేము తెలియపరచడం, మీరు రావడం ఇంకా మాకు చాలా చాలా అదృష్టం భావిస్తున్నామండి, చాలా అదృష్టం భావిస్తున్నామండి. మీరు వచ్చే టైంలో కూడా మ్యాచ్ కూడా చాలా రెస్పెక్ట్ జరిగింది సార్, చాలా రెస్పెక్ట్ జరిగింది. పది మంది పది మంది స్పాన్సర్లు పది రకాల డ్రెస్సులతో వాళ్ళు దిగారు సార్ మొత్తం కూడా. కానీ పండుగ మామూలుగా ఏంటంటే ఇలా టోర్నమెంట్ ప్రతి సంవత్సరం జరుపుకునేది సార్. కానీ మా మత్స్యకారులు వండి మత్స్యకారులు కానీ మూడు పంచాయతీ నుంచి కూడా బయట విలేజ్లకి పంపించకుండా, అంటే ఇది కోడి పందాలు మట్టి ఉంటుంది కదా సార్, వాటికి అలాంటి దానికి వ్యసనం కాకుండా మేడం గారిని కోరడం, ఆ రోజు నిజంగా మేడం గారు మాకు ఓకే అని చెప్పడం చాలా ఆనందంగా ఉందండి. ఓకే అండి.
Thank you thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.